Hi friends, welcome to N V Nikshith vlogs. ఈరోజు టాపిక్ వచ్చి ఒక నార్మల్ ఫోటోని వీడియో లెక్కన ఎలా ఎడిటింగ్ చేయాలనే దాని గురించి వీడియో చేస్తున్నామండి. దీనికోసం ఒక టూ యాప్స్ అనేది యూజ్ చేస్తున్నాం. అవి మనకి ప్లే స్టోర్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి వచ్చి రెమినీ యాప్, రెండు వచ్చి మనకి వీడియో మేకర్. ఈ రెండు యాప్స్ యూజ్ చేసేటప్పుడు కొన్ని యాడ్స్ అనేది వస్తుంటాయి. అవి ఎలా స్టాప్ చేయాలనే దాని గురించి కూడా ఈ వీడియో ఎండింగ్లో చెప్తానండి. ఆ యాప్సే కదండి, మన ఫోన్లో ఏ యాడ్స్ రానికుండా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి చూసారంటే స్క్రీన్ మీద ఒక నార్మల్ ఫోటో వీడియో లెక్కన ఎలా మూవ్ అవుతుందో సేమ్ అలాగా మనం ఏ ఫోటోనైనా సరే సింపుల్గా మనం ఇలా చేసుకోవచ్చండి. మనం ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది చూసారంటే ఈ ఫోటోని మేము గూగుల్లోంచి డౌన్లోడ్ చేసుకున్నామండి. మనకి ఈ ఫోటో చూసారా, క్వాలిటీ అనేది తక్కువగా ఉంది. ఈ క్వాలిటీ పెంచుకునే దానికోసం హెచ్డి కోసం మనం రెమినీ యాప్ని యూజ్ చేస్తున్నాం. ఈ రెమినీ యాప్ని యూజ్ చేసేటప్పుడు ఇట్లా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ ఫోటోనైతే చేయాలనుకున్నా ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎన్హాన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే వన్ టూ సెకండ్స్లో మనకి లోడ్ అయ్యి మనకి హెచ్డి క్వాలిటీలోకి ఇమేజ్ని తీసుకొస్తుంది. ఇక్కడ చూసారా, బిఫోర్ మనకి ఫోటో ఎలా ఉంది, ఆఫ్టర్ మనకి ఎలా వచ్చింది ఇక్కడ చూపిస్తుంది. సో మనకి బిఫోర్ కన్నా ఆఫ్టర్ వచ్చిన ఫోటోనే మంచిగా ఉంది కాబట్టి ఇప్పుడు మనకి రైట్ సైడ్లో డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, ఆ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. సేవ్ అని అడుగుతుంది, సేవ్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి వన్స్ సేవ్ అయిన తర్వాత మీకు చూడండి, నేను గ్యాలరీ ఓపెన్ చేసి మీకు ఎన్హాన్స్లో చేసిన ఫోటో అండ్ మనకి గూగుల్లో డౌన్లోడ్ చేసిన ఫోటో చూపిస్తాను. ఇది చూసారా, రెమినీ యాప్లో చేసిన ఫోటో క్వాలిటీ మంచిగా ఉంది. ఇది నార్మల్ ఫోటో గూగుల్లో డౌన్లోడ్ చేసింది, అందుకే రెమినీ యాప్ యూజ్ చేసాం. నెక్స్ట్ మనం వీడియో మేకర్ని ఓపెన్ చేయండి. వీడియో మేకర్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మన కాడ న్యూ ప్రాజెక్ట్ ఉంది కదా, ప్లస్ ఐకాన్, దాని మీద క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ అనేది ఇలా వస్తుంది. మనం ఇప్పుడు మన అక్కడ ప పైన చూడండి మెటీరియల్ ఉంది కదా, ఆ మెటీరియల్ మీద క్లిక్ చేయండి. ఫస్ట్ మెటీరియల్ని క్లిక్ చేసిన వెంటనే మనకి బ్లాక్ స్క్రీన్ ఉంది కదా, ఆ బ్లాక్ స్క్రీన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ బ్లాక్ స్క్రీన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ కింద స్క్రోల్ చేయండి, మనకి క్రాఫ్ అనేది వస్తుంది కదా, ఆ క్రాఫ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే మనం వీడియో లాంగ్ వీడియో చేస్తున్నామా షార్ట్ వీడియో చేస్తున్నామా అనేది ఇక్కడ రేషియో చూపిస్తుంది, నైన్ ఇసు సిక్స్టీన్. ఇది సెలెక్ట్ చేసుకున్నాం షార్ట్ మాదిరిగా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, మనకి రైట్ సైడ్లో మనకి ప్లస్ ఐకాన్ ఉంది కదండి, ఆ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏ ఫోటోనైతే ఎడిటింగ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూసారా, ఇట్లా సెలెక్ట్ చేసుకోండి ఫోటోని. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ బ్లాక్ స్క్రీన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి కింద డిలీట్ ఆప్షన్ ఉంది కదా, ఆ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆ స్క్రీన్ అనేది రిమూవ్ అయిపోతుంది. రిమైనింగ్ మన ఈ ఇమేజ్ని మనం ఇప్పుడు చూసారంటే దాని మీద క్లిక్ చేసి మనం ఎంతవరకు కావాలో, అంటే మనకి వన్ మినిటా, ట్వంటీ సెకండ్సా, టెన్ సెకండ్స్ కావాలని పెట్టుకోవచ్చు. మనకి టెన్ సెకండ్స్ చాలు కాబట్టి టెన్ సెకండ్స్ పెట్టుకొని కార్నర్కి మూవ్ చేసి దీన్ని ఫోటోని మనం ఎంతవరకు అంటే అంత మూవ్ చేసుకోండి, జూమ్ చేసుకోండి. జూమ్ చేసిన తర్వాత మనం కార్నర్కి తీసుకెళ్ళండి లాస్ట్కి, ఫస్ట్కి ఫస్ట్కి తీసుకుని పోయిన తర్వాత అక్కడి నుంచి మీరు ఏం చేస్తారంటే అక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదండి, ఆ ప్లస్ మీద క్లిక్ చేయండి. డైమండ్ మీద క్లిక్ చేసి కింద స్క్రోల్ చేయండి. ఇట్ట చేత్తో స్క్రోల్ చేసిన తర్వాత అక్కడే వదిలేసి స్క్రీన్ మీద కూడా సేమ్ అట్లనే స్క్రోల్ చేయండి. కింద స్క్రోల్ చేయాలి అండ్ స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేయాలి. ఎక్కడ వరకు కావాలో ఫోటో మీకు స్టాప్ అవ్వాలో అక్కడ వరకు స్క్రీన్ చేయండి. నేను లాస్ట్ వరకు పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ప్లే చేయండి. ఇప్పుడు చూసారా, ఇంతే సింపుల్గా ఇట్లా మన వీడియో టైప్ చేసుకోవచ్చు. చూసారా, ఇట్లా వస్తుంది మీకు. ఓకేనా అండి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత మనకి చూసారంటే రైట్ సైడ్లో డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి వన్ సెవెన్ ట్వంటీలో కావాలా, వన్ ఎయిట్లో కావాలా, హై క్వాలిటీలో కావాలా అనేది సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. వన్స్ సేవ్ చేసిన తర్వాత మనకి ఇది గ్యాలరీలో సేవ్ అయిపోతుంది వీడియో. చూసారా, ఇట్లా సేవ్ అయిన వీడియోని చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, ఇది వీడియో ఎట్లా వస్తుంది చూడండి. ఇట్లా మీరు ఏ ఫోటో అయినా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఓకేనా. నెక్స్ట్ మనం ఈ యాప్ అనేది యూజ్ చేసేటప్పుడు, అయితే ఈ యాపే కదండి, మన ఫోన్లో ఏ యాప్స్ యూజ్ చేసేటప్పుడు యాడ్స్ రానియకుండా చేయాలంటే ఒక చిన్న ట్రిక్ చెప్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు మీ ఫోన్ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సర్చ్లో ప్రైవేట్ డిఎన్ఎస్ అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన వెంటనే ఆఫ్ కానీ ఆటోమేటిక్ కానీ అని ఉంటుంది. మీరు third option private D N S select చేసుకున్న తర్వాత కింద ఆప్షన్ ఉంది కదా, మేము ఎలా టైప్ చేసామో అదే టైప్ చేసి సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత ఇంక నుంచి ఏ యాప్ నుంచి కానీ మీకు యాడ్స్ అనేది రావండి. ఇది మీరు కంపల్సరీ మేము ఆడ ఏం టైప్ చేసామో అదే టైప్ చేసి సేవ్ చేయండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.